హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డ్రై ఫ్రూట్స్ రాగి మాల్ట్ చేసుకుందాం. దానికోసమని రాగులు తెచ్చి శుభ్రంగా కడిగి ఎండలో ఆరబోసుకుంటే ఆరబట్టించుకోవచ్చు, లేదా మిక్సీలో వేసుకున్నా కూడా మనకు పౌడర్ అయింది. ఇదంతా ఎందుకంటే మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. ఒక టేబుల్ స్పూన్ పిండిని నీళ్ళల్లో కలుపుకొని నైట్ అంతా సోక్ చేసుకుంటే ఇది ముగ్గురు మనుషులకు సరిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నానబెట్టుకోవాలి. వాటిల్లో మొదటిది గుమ్మడి గింజలు. నేను ఒక స్పూను తీసుకుంటున్నాను. ఇవి ఎముకల ఆరోగ్యానికి, బరువు తగ్గటానికి మనకి సహాయపడతాయి. తరువాత నాలుగు ఎండు ఖర్జూరం తీసుకుంటున్నాను. ఇవి అధిక బరువుని, క్యాన్సర్ వంటి వ్యాధులు రాకుండా ఉండటానికి సహాయపడతాయి. నేను ఇక్కడ పది బాదములు తీసుకుంటున్నాను. ఇవి హృదయ ఆరోగ్యానికి మంచివి. తరువాత ఒక టేబుల్ స్పూను కిస్మిస్ తీసుకుంటున్నాను. ఇది రక్తహీనతతో బాధపడే ఆడవాళ్ళకి చక్కటి ఆహారం. తరువాత ఒక టేబుల్ స్పూను పిస్తా పప్పు తీసుకున్నాను. ఇవి రక్తపోటును అదుపులో ఉంచటానికి సహాయపడుతుంది. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని చక్కగా ఒకసారి వాటర్ పోసి క్లీన్ చేసేసుకొని మళ్ళీ వాటర్ ఒక గ్లాసు పోసి నైట్ అల్లా నానబెట్టుకుందాం. అన్నీ కాకపోయినా కొన్నైనా మీరు ట్రై చేయండి. రాగి జావని రోజు తీసుకుంటే ఆరోగ్యానికి ఎంతో మంచిది. దాంట్లో ఉన్న వాటర్ని మనం పారపోయొద్దు, వాటిల్లోనే విటమిన్స్ ఉన్నాయి, అవి తాగితేనే మంచిది. ఇప్పుడు ఆ నీళ్ళల్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ పక్కకు తీసేసుకొని బాదం పప్పుకి ఉన్న తోలంతా తీసేసేయండి. అలాగే ఖర్జూరానికి పైన ఉన్న తొడుము తీయండి. అంతే, మనం తినడానికి రెడీ. ఇప్పుడు నైటల్లా నానపెట్టుకున్న పిండిని గిన్నె పెట్టుకొని పొయ్యి మీద పెట్టి సిమ్లో పెట్టి తిప్పుతూ ఉండాలి, లేకపోతే ఉండకట్టే అవకాశాలు ఉన్నాయి. అలా తిప్పుతూ దగ్గరకు అయ్యేంత వరకు, ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. అది మరిగిన తర్వాత ఒక గ్లాసు పాలు పోసుకోవాలి. పోసేటప్పుడు కూడా కలుపుతూ పోస్తే ఎన్ని పడతాయో మనకి తెలుస్తుంది. అవి క మొత్తం కలిసిన తర్వాత మన టేస్ట్కు తగ్గట్టుగా మీరు ఎంత స్వీట్ తినగలుగుతారో అంత బెల్లం వేసుకోండి. అలాగే కొద్దిగా కళ్ళుప్పు కూడా వేసుకోండి. సాల్ట్ వద్దు, కళ్ళుప్పే మంచిది. వేసి ఒక రౌండ్ మరగనివ్వండి. ఇది పల్సగా ఉందని మీరు కంగారు పడొద్దు, ఆరే కొద్దికి థిక్ అవుతుంది. గ్లాసులో పోసుకొని మనం ముందుగానే సిద్ధం చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని మనం ముక్కలుగా అన్నా కూడా వేసుకోవచ్చు, లేదా మిక్సీ కొట్టి పేస్ట్గా కూడా కలుపుకోవచ్చు. ఈ హెల్దీ రెసిపీని మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.